హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను జనవరి పద్దెనిమిదిన మళ్ళీ మాకు చలి వచ్చింది అని చెప్పేసి అని మొక్కలన్నీ ప్రొటెక్ట్ చేశానండి. ఈవేళ జనవరి ఇరవై ఐదు ఎలా ఉన్నాయో మీకు చూయిద్దాము అని చెప్పేసి అని ఒక వీడియో తీశాను. మేమైతే కవర్ తీసాము. నెక్స్ట్ పది పన్నెండు రోజులు వెదర్ బాగుంటుంది అనేసి అని. మొక్కలైతే చాలా బాగున్నాయండి. వింటర్ ప్రొటెక్షన్ క్లాత్ అండ్ ఈ క్రిస్మస్ లైట్లు చుట్టినవి. ఒకే ఒక్క పారిజాతం మాత్రం కొంచెం ఆకులు రాలిపోయాయి, కానీ ఆ బ్రాంచెస్ అన్నీ చాలా పచ్చిగా బాగున్నాయండి.
ఆకులన్నీ రాలిపోయినాయి.
ఇవి ఈ క్రిస్మస్ లైట్స్ అండి నేను వాడింది. మీరు వాడాలనుకుంటే వాడచ్చు, బట్ కానీ మనకి ఎప్పట్లాగా ఐస్ అయితే రాలేదు కాబట్టి ఇంకా ఐస్ వర్షం పడితే ఎలా ఉంటుంది అనేది తెలీదు. ఈ చెట్టుకి మేము ఫ్లీస్ బ్లాంకెట్ వా-, కప్పామండి. మిగతావి ఏవి చుట్టలేదు చూద్దాము అనేసని. ఇదైతే బాగా ఎండిపోయినట్లు అయిపోయింది. హోప్ఫుల్లీ ఇది కూడా వచ్చేస్తుంది అనుకుంటానండి. ఈ విరజాజి వీటికైతే ఆ చిన్న క్రిస్మస్ లైట్లు చుట్టేసి వింటర్ ప్రొటెక్షన్ క్లాత్ పెట్టాం. చాలా బాగున్నాయి. కొన్ని ఆకులు వేరే చెట్టుకు పండిపోయాయి, కానీ ఇది గ్రాండ్ జూక్ అనేది రెండు బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ పదిహేను రోజులు వెదర్ బాగుంటుందని మొక్కలన్నీ మేము బయటకు మూవ్ చేసేసామండి. నాకు చాలా మొక్కలు ఉంటాయి కదా, అన్నిటికీ నీళ్లు అది ఇబ్బంది అవుతుంది. కొంచెం వర్షం పడేటట్లుంది, వర్షం పడితే మొక్కలకి నీళ్లు అందుతాయి కదా అని చెప్పేసి అని మూవ్ చేశానండి. మీకు ఈ వీడియోలు కానీ నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా పెట్టండి. అలాగే బెల్ కొట్టడం మర్చిపోవద్దు, అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. మేము ఈ మొక్కలన్నీ మా దగ్గర ఒక డాలీ ఉందండి, దాంతోటి మూవ్ చేస్తుంటాం అనమాట. కొంచెం సేపు మా వారు, కొంచెం సేపు నేను అలా మూవ్ చేస్తాము. చిన్నవన్నీ చేతులతోటే మూవ్ చేసేస్తుంటాము. చాలా thanks అండి మీ ఆదరణకి, అభిమానానికి. ఉంటాను.